జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మీద ఈ యాభై ఏడు నెలల కాలంలో వాళ్ళు అక్రమాలు చేశారు అని చెప్పి ఎంపీ రఘురామకృష్ణంరాజు ఆంధ్రప్రదేశ్లో ఒక హైకోర్టులో ఒక పిటిషన్ వేసి సిబిఐ విచారణ జరిపించండి అని చెప్పి వేశారు. ఆ పిటిషన్కు విచారణ అర్హత ఉందా లేదా అని తేల్చే పనిలో హైకోర్టు ఉంది. సో రఘురామకృష్ణంరాజు గారు ప్రతివాదులుగా ఎవరినైతే చేర్చారో వాళ్ళందరినీ ఓవరాల్గా నలభై మందికి ప్రతివాదులుంటే వాళ్ళందరికీ కూడా హైకోర్టు నోటీసులు పంపించింది. వ్యక్తిగత హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. సో తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో ప్రాథమిక కౌంటర్ దాఖలు చేశారు. రఘురామకృష్ణంరాజు అసూయ, కుళ్ళు, కుతంత్రాలతో రగిలిపోతున్నాడు. ఆయన పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ ఉంటే అనర్హుడిగా ప్రకటించండి అని చెప్పి మా ఎంపీలు లోక్సభ స్పీకర్కి లోక్సభకు ఫిర్యాదు చేస్తే అప్పటి నుంచి నా మీద, ఉన్నతాధికారుల మీద, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న వాళ్ళ మీద కూడా నోటికొచ్చినట్లు ఇష్టానుసారం ఆయన కమెంట్స్ చేస్తూనే ఉన్నారు. ఆయనకు ఏమాత్రం ప్రజాస్ఫూర్తి ఉన్నటువంటి వ్యక్తి కాదు. ఇంకా ఆయన ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేయడం ఏంటి? ప్రజాస్ఫూర్తే లేదు ఆయనకు. ఇలాగే కుళ్ళు, అసూయ, ద్వేషంతో తెలంగాణ హైకోర్టులో నా బెయిల్ రద్దు చేయమని చెప్పి పిటిషన్ వేస్తే వాళ్ళు దాన్ని కొట్టేశారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి దీని మీద ఏదో విచారణ కావాలని చెప్పి అడుగుతూ ఉన్నాడు. ఇదంతా కేవలం ఆయనకు వ్యక్తిగతంగా ఉన్న కక్ష తీర్చుకోవడం కోసం హైకోర్టును ఒక వేదికగా వాడుకుంటున్నారు తప్పితే మరొకటి కానే కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రాథమికంగా ఒక కౌంటర్ దాఖలు చేశారు. ఇందులో నన్ను ప్రతివాదిగా తీసేయండి అని చెప్పారు. అసలు ఈ పిటిషన్ విచారణ అర్హత లేనే లేదు. భారీ జరిమానా విధించుకుంటూ ఆయనకు భారీ జరిమానా విధించుకుంటూ ఈ పిటిషన్ కొట్టేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ కేసుకు సంబంధించి ఆయన వేసిన పిటిషన్ అది విచారణకు తీసుకోలేదు. ఇంకా తీసుకోవాలా వద్దా అనే దాని మీద హైకోర్టు అయితే ప్రతివాదులుగా ఉన్న వాళ్ళ వివరణ అడుగుతూ ఉంది. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన వివరణ హైకోర్టుకి అయితే ఇచ్చారు. ఈ క్రమంలో ఆయన తరపున ఉన్న మురళీధర్, రఘురామకృష్ణంరాజు న్యాయవాది, ఆయన మేము దీని మీద సమాధానం ఇస్తాం, మాకు టైం కావాలి అని అడిగితే దుర్గాప్రసాద్, కిరణ్మయి గారులతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం తదుపరి విచారణ ఫిబ్రవరి పన్నెండవ తేదీకి వాయిదా వేశారు. అప్పటి వరకు ఇంకెవరైనా కనుక కౌంటర్లు దాఖలు చే దాఖలు చేయని వాళ్ళు ఉంటే దాఖలు చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. అందరి ప్రతివాదుల వర్షన్ విన్న తర్వాత ఈ పిటిషన్కు విచారణ అర్హత ఉందా లేదా అనేది తేలుస్తామని అయితే హైకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది.